Hello guys, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ happy new year two thousand twenty సిక్స్లోకి స్వాగతం. అండ్ ఇంకా ఈ ఇప్పటి నుండి అయితే ఇక కొత్త సంవత్సరం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా నిన్ననే స్టార్ట్ అయిపోయింది. నిన్న చాలామంది టెంపుల్కి అయితే వచ్చేసిళ్ళు. ఇంకా ఇంకా కొత్త సంవత్సరం ఇది ఎలా ఉంటుందో, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే తొందరగా గడిచిపోయింది. ఎన్నెన్నో జరిగినాయి, ఎన్నెన్నో అయిపోయినాయి, ఎన్నో బాధలు వచ్చినాయి, ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో సంతోషాలు వచ్చినాయి. ఇవన్నీ నడుచుకుంటూ ఇంత దాకా వచ్చినాం. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా అన్నీ ఉంటాయి. మనం కర్రీలో అన్నీ ఎట్లా వేసుకుంటామో బాధలు, తీ నవ్వులు అన్నీ ప్రతి ఒక్కటి ఉంటేనే అదే అనేది అది అనేదే బతుకు అన్నమాట. ప్రతి ఒక్కటి ఉంటుంది బత్ మన మన దాంట్లో కష్టము సంతోషము ఏదొచ్చినా భరించాలి. అన్నీ తట్టుకుంటూ ఈ సంవత్సరం దాకా వచ్చినాం. ఇంకా ఇంకా మంచిగా ఈ సంవత్సరం కూడా మంచిగా ఉండాలని మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మీరందరూ మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి థర్టీ ఫస్ట్ దావత్ అయితే ఇంకా దానికైతే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. అండ్ మన బటర్ మన పుల్కాలు అనొచ్చు, ఏదైనా అనొచ్చు, అవి అయితే చేస్తూ ఉన్నాను. చాలా బాగుంటాయండి ఇవి మటన్ కర్రీలోకి అయితే. ఇంకా మైదాపిండితో చేస్తారు, చాలా బాగుంటాయి పుల్కాలు అయితే. ఇంకా అక్కడైతే పుల్కాలు అయితే చేసేసిన. ఇంక ఇంకా ఇక్కడైతే మటన్ అయితే వండేసిన అనమాట. కుక్కర్లో పెట్టిన. అప్పటికే లేట్ అయిపోయింది, ఎనిమిది తొమ్మిది అవుతుంది. ఇంకా మటన్ ఉడికినప్పటికైతే తొమ్మిదిన్నర అట్లా అయిందనమాట. ఇంకా అక్కడ పుల్కాలు చేసేసిన, మటన్ కర్రీ చేసేసిన. అండ్ ఇంకా అక్కడైతే తినేసినాక తర్వాత ఇంకా నెక్స్ట్ టైం మార్నింగ్ మళ్ళీ బిజీ బిజీగా గుడికి వెళ్ళాలి కదా అని చెప్పేసి పొద్దున్నే లేచుడు ఎందుకని చెప్పేసి ఇంకా అక్కడైతే కడప అయితే ఊదించుకుంటా ఉన్నాను. తిన ముందుకే ఊదించినండి, తిన్నాక కాదు నేను పూదిచ్చింది అయితే కడప. తినక ముందుకే గురువారం సాయంత్రం సెవెన్కి అట్లా ఈ కడప అయితే ఊదించిన. అసలు ఇది ఇది ముందు రావాలి, అది ముందు వచ్చిందనమాట. మన మటన్ ఉడికేది. మటన్ అయితే పొయ్యి మీద వేసిన, పొయ్యి మీద ఉడుకుతూ ఉంది. ఇక్కడ ఇంకా ఇక్కడ వచ్చేసి కడప అయితే పూదిస్తూ ఉన్నాను అన్నమాట. ఇంకా పసుపు పెట్టి మంచిగా ఇంకా అలంకరిస్తూ ఉన్నాను. అవి మొన్న జాతరలో కొనుక్కొని కొనుక్కొచ్చిన, ఇంకా వీటితోనే ముగ్గులు అయితే వేస్తూ ఉన్నాను.
హాయ్ గైస్, హైదరాబాద్లో ముగ్గేస్తున్నారు, చూపి చూపిస్తా.
ఇంకా
మా ఇంటి పక్ మా ఇంటి ముందట వాళ్ళది ముగ్గు. అగో అక్కడ ఒకరు వేస్తున్నారు, అక్కడ ఒకరు వేస్తున్నారు. ముగ్గు తెగ నచ్చేసింది. ఇంటి పక్కన ముగ్గు, ఇంటి పక్కన ముగ్గు అది.
చూడండి రోడ్ అంత ఇలా ఉంది. అలా వేస్తున్నారు. అక్కడ ఒక ఆంటీ వేస్తున్నది. ఓ చూడండి అక్కడ ఒక ఆంటీ వేస్తుంది, చెట్టు అడ్డం ఉంది. ఇక్కడ ఒక ఆంటీ చేస్తుంది. మనోళ్ళు ఏం చేస్తున్నారు చూద్దాం. మమ్మీ కొంచెం జరుగు. మనోళ్ళు ఏం ముగ్గేస్తున్నారో చూద్దాం. మనోళ్ళు అమ్మాయి ముగ్గేస్తున్నారు. తోని జర్రా. మమ్మీ మమ్మీ
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మేమైతే కేక్ అయితే కట్ చేస్తాము. Happy new year. అక్కడ ఒక లేసిళ్ళు చూడండి, ఆల్రెడీ ట్వెల్వ్ అవుతుంది. అక్కడ ముగ్గులు వేసిళ్ళు, మస్తు వేసిళ్ళు. అక్కడ ఒకరు వేసిళ్ళు, అక్కడ ఒకరు ఎత్తా ఉన్నారు ఇప్పుడే.
హ్యాపీ న్యూ ఇయర్ మమ్మీ
వాళ్ళు బాగా వేసిళ్ళు ముగ్గు చూడండి, సూపర్ ఉంది కదా.
గట్టిగా హ్యాపీ.
మా ముగ్గు ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చెయ్యండి, ఓకేనా? మా ముగ్గు ఎట్లుందో. ఇంక ఇక్కడ వేయాలి తులసి కోట కాడ. మా ఇంట్లో ముగ్గులు అయితే ఇట్లా వచ్చినాయి. సూపర్ అంటే సూపర్. అక్కడ ముగ్గు ఇదైతే స్వీట్ వేసింది, చాలా బాగా వచ్చింది ముగ్గు ఇది. ఇది నేనేసింది, అక్కడ అది నేనేసింది. ఇంకా వేస్తుందావా అక్కడ.
ఇదేమిటమ్మ మాయ.
ఇంకా అక్కడైతే సెవెన్కి అట్లా కడప ఊదిచ్చేసిన. కడప అలంకరించుకున్నాక తర్వాత ఇంకా ట్వెల్వ్కి అయితే ట్వెల్వ్ కేక్ కట్ చేసినాక కేకు కట్ చేసినాం. కేక్ కట్ చేసినాక ఇంకా ముగ్గు వేస్తే ముగ్గు అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇంకా మార్నింగ్ లేచి గుడికి వెళ్ళాలి, మళ్ళీ అందరు స్నానాలు కావాలి, లేట్ అవుతుంది అని చెప్పేసి నైటే ముగ్గు అయితే వేసి పెట్టిన. అంటే నైట్ అంటే నైట్ నైట్ కాదు, పన్నెండు తర్వాతనే నేను ముగ్గు వేసిన. పన్నెండు తర్వాత ఈరోజు పడుతుంది కాబట్టి పన్నెండు తర్వాత ముగ్గేసిన. ఎందుకంటే మళ్ళీ ఆ ముందు రోజు వేస్తే మంచిగా ఉండదని చెప్పేసి పన్నెండు దాటినాకనే వేసిన. ఎట్లా పన్నెండింటికి కేక్ కట్ చేస్తాం కదా, అందుకని చెప్పేసి ఇంకా పన్నెండింటికి అయితే ముగ్గు స్టార్ట్ వేయడం అంటే వేసి ఏ ముగ్గు పన్నెండింటికి స్టార్ట్ చేసిన. కేక్ కట్ చేసినాక పన్నెండు బావు అనుకోండి, పన్నెండు స్టార్ట్ చేస్తే ఒకటిన్నర ఒకటి నలభైకి అట్లా అయిపోయింది అనమాట ముగ్గు అయితే. ఇంకా అయిపోయినాక కొద్దిసేపు అట్లా వండుకున్నాం. కొద్దిసేపు బండేసుకొని మళ్ళీ ఐదున్నరకు లేచిన అనమాట. ఐదున్నరకు లేస్తా అయ్యో రామా ఇంకా చెప్పలేనులేండి. ఇంకా ఐదున్నరకు లేచి తొందరగా పోదామా గుడి టెంపుల్కి తొందరగా పోదామా అని చెప్పేసి లేస్తే వాటర్ రావట్లేదు, వాటర్ వస్తలేవని అట్లా ఒక గంట వేస్ట్ అయిపోయింది అనమాట. సెవెన్ సెవెన్ థర్టీకా ఏమో సిక్స్ సెవెన్కి ఫోన్ చేసిండు అన్న బోరేయండి అని చెప్పేసి. ఇంకా అది చేసింది ఆ చేసింది ఏదో కొద్దిగా ముందు చేసినా బాగుండేది, ఆ గంట వేస్ట్ కాకుండేది, తొందర వెళ్ళే వాళ్ళము. ఇంకా అక్కడైతే గంట వేస్ట్ అయిపోయింది అనమాట టైం అయితే. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ బోర్ వేసినాక ఇంకా వాటర్ పెట్టేసుకొని వాటర్ అయితే స్నానాలు అయితే చేసినాం అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఫ్రెష్ అప్ ఇంకా చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాం. ఇంకా టెంపుల్కి వెళ్ళినాక రేపటి వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి.